ASHOK HANVIKA Vlogs. So ఈరోజు అయితే మనం ఎక్కడికి వచ్చామో ఒకసారి మీకు చూపిస్తా, రివీల్ చేస్తాను. సో మనం పామాయిల్ నర్సరీకి అయితే రావడం జరిగింది. ఈ పామాయిల్ నర్సరీ ములుగు జిల్లాలోని జవహర్ నగర్ టోల్ ప్లాజా వద్ద ఉన్నది. సో మనకైతే 2 ఎకరాలన్నర మనము పెట్టడం జరిగింది. మనకు చచ్చుడు మొక్కల కింద అయితే 7 మొక్కలు ఇస్తున్నారు. సో ఆ మొక్కలు తీసుకోవడానికి అయితే ఈరోజు రావడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ వర్కర్స్ అయితే ఆ మొక్కలు అయితే తీస్తున్నారు ఒక్కొక్క మొక్క. ఈ మొక్కలు తీసుకొని మనకు మన దగ్గర అయితే దాదాపుగా ఒక 10 మొక్కలు చనిపోయినాయి. కాకపోతే వీళ్ళు 7 మొక్కలే మనకి ఇవ్వడం జరుగుతుంది. మిగతాది మనం డబ్బులు పెట్టి మళ్ళీ కొనుక్కోవాలి. సో వాళ్ళు అయితే చెప్పారు. సో మనకైతే ఇప్పుడు ఏడు మొక్కలు అయితే వర్కర్లు అయితే తీసుకోబోతున్నారు. సో మనకు ఆటో వచ్చింది. ఆటోలో ఇప్పుడు వాళ్ళు లోడ్ చేస్తారు ఈ 7 మొక్కలను. 7 మొక్కలు తీసుకొని వెళ్ళిపోవాలి.
చేస్తున్నారు అన్నట్టు.
సో ఆటోలో అయితే లోడ్ చేయడం అయితే జరుగుతూ ఉన్నది 7 మొక్కలు. సో మనకు చూడొచ్చు, వీళ్ళైతే నలుగురు వర్కర్ ఉన్నాడు. ఈ మేనేజ్మెంట్ చూసుకుంటారు బ్రదరు. మరొక బ్రదర్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు. బ్రదర్ పేరు సురేష్. సో సురేష్ గారే మనకు లోడ్ చేస్తున్నారు. సో thank you Suresh భయ్యా, thank you so much.
Hi hi.